దెందులూరు మండలంలోని ఈ గ్రామం పేరు మేదినరావుపాలెం. ysrcp అభిమానుల కోటగా పేరున్న మేదినరావుపాలెంలో denduluru MLA శ్రీ kotaru abbaya chowdary గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని సుమారు 19 కోట్ల రూపాయల సంక్షేమాభివృద్ధిని అందించి ఈ గ్రామం స్థాయిని పెంచారు. ఇందులో సుమారు 15 కోట్ల రూపాయలు సంక్షేమానికి కాగా,
నా పేరు నాగేంద్ర ప్రసాద్ అండి, ధర్మారావుపేట. రైతు భరోసా వస్తుంది, పెన్షన్ వస్తుంది.
అబ్బాయి చౌదరి గారి వల్ల ఇవన్నీ పథకాలు వస్తున్నాయండి. నాకు పిల్లలకి అమ్మఒడి వస్తుందండి. నాకు 18,000 వస్తున్నాయండి. మా ఆయన గారికి పింఛను వస్తుందండి.
నా పేరు గణేష్, మా దెందులూరు నియోజకవర్గం. ఈ జగన్ గారు గెలిచిన తర్వాత 5 సంవత్సరాల్లో నాకు ఇంటర్మీడియట్ చదివితే 15,000 పడినాయి, బీటెక్ చదివితే ఫీజు రీయింబర్స్మెంట్ పడినాయి, మా నాన్నగారికి రైతు భరోసా పడింది, మా తాతగారికి పింఛను వస్తుంది, మా అమ్మగారికి ఆసరా వచ్చింది. దగ్గర దగ్గర మేమే ఈ 5 సంవత్సరాలు 4 లక్షల పైగానే లబ్ధి పొందామండి. మేమే చిన్న కుటుంబం అయ్యుండి 4 లక్షల పొందితే ఇంకా నిరుపేదలకి ఇంకా ఎన్నో స్కీములు ఉండి దగ్గర దగ్గర 5-6 లక్షల వరకు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారండి.
4 కోట్ల రూపాయలు అభివృద్ధికి వెచ్చించడం జరిగింది. ఇక్కడ mla kotaru abbaya chowdary గారు 43,60,000 రూపాయలతో గ్రామ సచివాలయాన్ని, 23,60,000తో రైతు భరోసా కేంద్రాన్ని, 21,80,000 రూపాయలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్తో పాటు విద్యార్థులకు చదువులో ఆసక్తి పెంచే విధంగా సకల సౌకర్యాలతో మనబడి నాడు నేడు కింద 1,79,00,000 రూపాయలతో ప్రభుత్వ పాఠశాలలను సమగ్రంగా అభివృద్ధి చేశారు.
My name is Tanigadapa Niharika. I'm studying 7th class, ZBHS Medinaraopalem. Jagan మామయ్య మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చాడు. వాటర్ ప్లాంట్ ఇచ్చాడు తాగడానికి. మేము అప్పుడు కింద కూర్చునే వాళ్ళం, ఇప్పుడు బెంచీలు వచ్చాయి. గర్ల్స్కి టాయిలెట్స్ కట్టించారు.
మధ్యాహ్నం ఫుడ్ మంచిగా పెడుతున్నారా మీకు?
పెడుతున్నారు సార్.
ఇంకేమైనా చేశారా మీ mla గారు మీ స్కూల్కి ఇంకా చేశారా?
ఐఎఫ్పి ప్యానల్ ఇచ్చారు సార్, ట్యాబ్స్ ఇచ్చారు,
ఓకే, మీకు ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నారా రాగి జావ ఇస్తున్నారా?
సెకండ్ పీరియడ్ ఇస్తున్నారు సార్. మాకు చదువుకోవడానికి ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన mla abbaya chowdary గారికి, సీఎం జగన్మోహన్ రెడ్డి సార్కి thank you to.
అలాగే mla గారు మేదినరావు పాలెంలో 85 లక్షల రూపాయలతో సీసీ రోడ్లను వేయించారు.
మా నియోజకవర్గంలో kotaru abbaya chowdary గారు వచ్చిన తర్వాత రోడ్లు వేశారండి. ఆ రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, సిమెంట్ రోడ్లు కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చేశారండి.
రోడ్లు పోపించారండి.
రోడ్లు, సిమెంట్ రోడ్లు బాగానే పోశారు.
సుమారు 42 లక్షల రూపాయల వ్యయంతో గ్రామంలో మల్టీపర్పస్ గోడౌన్ను కూడా నిర్మిస్తున్నారు. తమకెప్పుడూ అండగా నిలిచే అబ్బయ్య చౌదరి గారినే మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని, తద్వారా మరింత అభివృద్ధికి బాటలు వేసుకుంటామని మేదినరావుపాలెం గ్రామ ప్రజలు ఎంతో సంతోషంగా చెబుతున్నారు.
మళ్ళీ kotaru abbaya chowdary గారు వస్తారు. 2024లో మళ్ళీ గెలిచి మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటారు మీరు?
అబ్బయ్య చౌదరిని.
వచ్చే ఎన్నికల్లో అబ్బయ్య చౌదరి పైన జగనం.
మా ఇంట్లో మా 7 ఓట్లు ఉన్నాయండి. 7 ఓట్లు అబ్బయ్య చౌదరి గారికేనండి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.